హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇది ఏం ఇడ్లీనో తెలుసా? బియ్యం పిండితో చేసిన ఇడ్లీ. ఇన్స్టెంట్గా మిక్సీతో పని లేకుండా చేసేసుకోవచ్చు. మరి బియ్యం పిండితో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. మిక్సీతో అవసరం లేకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? బియ్యం పిండితో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. ఎలాంటి మిక్సీ వాడకుండా, మినపప్పు లేకుండా అయితే ఇన్స్టెంట్గా చేసుకోబోతున్నాం. మరి బియ్యం పిండితో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అసలు మిక్సీతో పని లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా స్పాంజీగా చాలా బాగుంటాయండి. అది వచ్చేసి బియ్యం పిండితో అయితే చేసుకోబోతున్నాం ఈరోజు. చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఎంత అనేది దాన్ని బట్టి మీరైతే తీసేసుకోవచ్చు. ఒక కప్పు పొడి బియ్యం పిండిని అయితే వేసుకుంటున్నా చూడండి. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అదైతే వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు, ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు సూజీ రవ్వ అయితే వేసుకుంటున్నాము. అలాగే హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాం. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా అండి, అందుకోసం అనేసి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెరుగు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఫస్ట్ అయితే ఇవంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఒకేసారి నీళ్ళు అయితే వేసుకోకండి. ఫస్ట్ ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఈ బియ్యము రవ్వ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి ఈ పిండిని వచ్చేసి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు వేసుకుందాము. హాఫ్ కప్పు నీళ్ళు మనకి ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇంకొక హాఫ్ కప్పు నీళ్ళైతే వేస్తాను. మనకి ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి.
మనం బాగా కలిపేసుకోవాలి అండి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి మనకి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. నాకైతే కొంచెం కప్పు పైన పట్టాయి చూడండి నీళ్ళు వచ్చేసి. ఇలా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. అసలు మనకి బియ్యం పిండి కదా తొందరగా ఉండల్లా కడుతుందనమాట. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి ఒక నిమిషం పాటు చేత్తో. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఇంకా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి అండి. 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకొక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను. పల్లీలు పచ్చి కొబ్బరి చట్నీ అయితే ఇంకా అందులోకి సాంబార్ కూడా చేసుకుంటున్నాం మేమైతే. ఇంకా మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. వేసుకొని మగ్గించుకుందాం ఫస్ట్ ముందుగా అయితే. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి వచ్చేసి కారం లేవండి, అందుకోసం ఎక్కువ వేసాను పచ్చిమిర్చి అయితే. మీరు చూసుకొని వేసుకోండి మీ కారానికి బట్టి. ఇలా కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ తీసేసుకొని చల్లారిన తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని ముందుగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న పల్లీలు, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా చూడండి. ఇంకా తిరువాత అయితే పెట్టేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈలోపు మనకు అది కూడా నానుంటుంది. 10 నిమిషాలు అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులోకి వచ్చేసి ఇంతవరకు అయితే ఉప్పు అయితే వేసుకోలేదు, ఉప్పు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా ఈనో అయితే వేస్తున్నా నేను. మీరు కావాలంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. నేను ఈనో అయితే వేసుకుంటున్నా చూడండి. ఇంకొక స్పూన్ అయితే ఉంటుందన్నమాట ఈ ప్యాకెట్లో వచ్చేసి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేసుకుందాము.
మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా పొంగినట్టు అవుతుంది పిండి వచ్చేసి. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. అలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇంకా మనం ఎన్ని ప్లేట్స్ అయితే వేసుకుంటున్నామో అన్నీ కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకా ఇడ్లీ బ్యాటర్ని అయితే ఇందులోకి ఇంకా బ్యాటర్ని వచ్చేసి వేసేసుకోవాలి ఈ విధంగా. చాలా అంటే చాలా ఈజీ, మిక్సీతో అసలుకే పని లేదు. మనం ఎన్ని ప్లేట్స్ అయితే ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి నీళ్ళు అయితే వేసేసుకున్నా చూడండి. వేసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము అన్నీ కూడాను. ఇంకా ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని 6 మినిట్స్ హై ఫ్లేమ్లో, 6 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టుకొని 12 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి ఇడ్లీ ఉడికిందా లేదా అనేది.
ఇంకా చూడండి మనకి కరెక్ట్గా కుక్ అయింది, మనకి చేతికి కూడా తగలడం లేదనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో, అంతే మెత్తగా కూడా ఉంటాయి, స్పాంజీగా. చూసారు కదా చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి ఇడ్లీలు వచ్చేసి. ఇప్పుడు హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసుకొని ఇంకా వేడివేడిగా ఇడ్లీలు తినడమే. అప్పటిదప్పుడు మనకు మిక్సీతో కూడా పని లేదు. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఈ విధంగా తీసేసుకోవడమే చూడండి. ఎంతో టేస్టీగా స్పాంజీగా ఉండే ఇడ్లీలు. ఇంకా అన్నీ కూడా తీసుకొని ఇలాగే హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే స్పాంజీ ఇడ్లీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను చట్నీను సాంబార్ కూడా చేసేసుకున్నానండి. ఇంకా మనం చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా అందులోకి అయితే టేస్ట్ చూసేద్దాము. ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా మీకు నచ్చిన చట్నీ కానీ సాంబార్లో కానీ ఇంకా మీ ఇష్టం అండి, ఏ దాంట్లోకైనా చేసేసుకోవచ్చు.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి, సూపర్ ఉన్నాయండి. ఇన్స్టెంట్గా అయినా చాలా బాగున్నాయి, మిక్సీతో పని లేకుండా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే బియ్యం పిండితో ఇడ్లీలో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye.